అమ్మ ప్రేమ తూకమేసి పంచలేడు ఎవడు, స్నేహానికి విలువ కట్టి తుంచలేడు ఎవడు. అమ్మ ప్రేమ తూకమేసి పంచలేడు ఎవడు, స్నేహానికి విలువ కట్టి తుంచలేడు ఎవడు. సూర్యుడైన చల్లబడును స్నేహమంటేరా, ఆ చందమామె నింగినుదిలి చెంత చేరురా. అదే అదేరా స్నేహబంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. అదే అదేరా స్నేహబంధము, జన్మ జన్మకి విడిపోని బంధము. ఇది కీరవాణి గారు పాడారు సినిమాలో.
కానీ చాలా బాగుంది సాంగ్ మాత్రం.
ఇలాంటి చాలా మంచి సాంగ్స్ రాశాడు బాబాయ్. సో అలా మా బాబాయ్ ద్వారా సినిమా రంగంలో, సారీ, కళారంగంలో అడుగుపెట్టా.
అవును. ఓకే.
చూసినావా ఒక్క క్వశ్చన్కి ఎంత పెద్ద ఆన్సర్ కదా.
అవును. సూపర్ అండి, మీరు చాలా గ్రేట్ అసలు.
సూపర్ నేను కాదండి, నాగార్జున గారు ఓ, కదా. ఓకే.
అందులో హీరోయిన్ ఎవరండి?
అంటే శిల్ప అనుకున్నారంట.
నేను అప్పటికి పుట్టలేదు నాకు తెలిసి.
నువ్వు కాదు శిల్ప అంటే చాలామంది శిల్పా శెట్టి ఉంది, నువ్వు అనుకుంటున్నావు. ఎందుకు గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తరుముకున్నట్టు, నువ్వు కాదు.
ఓకే. ప్రాపర్ ఎక్కడ అసలు మీది?
మహబూబాబాద్ డిస్టిక్ ఐడియా ఉందా?
ఉమ్,
అంటే ఒకప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా,
ఉమ్.
తర్వాత మహబూబాబాద్ డిస్టిక్, చిన్నగూడూరు మండలం, గుండం రాజుపల్లి అనే ఒక చిన్న మారుమూల విలేజ్.
ఓకే. ఓకే.
సో ఆ విలేజ్ నుంచి చాలా కష్టపడి అంటే స్టడీ చేస్తూనే, మన అందరు కొంతమంది అనుకుంటారు సినిమా ఇండస్ట్రీకి వెళ్తే చదువులు ఉండవు, పాడు ఉండవు, వాళ్ళు చదువుకోరు, ఏం లేదు అని చెప్పి అనుకుంటారు.
ఏం చదువుకున్నారు?
కానీ అది నిజం కాదు. కొంతమంది ఉండొచ్చు, కానీ చాలా వరకు బాగా చదువుకున్న వాళ్ళే ఉన్నారు. ఎగ్జాంపుల్ షకలక శంకర్ గారు బాగా చదివారు తెలుసా.
ఓకే.
అంతెందుకు ఇప్పుడు మా దాంట్లో హైపరాది కూడా తన ఇంజనీరింగ్.
అవును.
సో అలా ఒక్కొక్కరు చాలా మంచి స్టడీ చేసిన వాళ్ళే, బీకాము, కంప్యూటర్స్ ఇవన్నీ చేసిన వాళ్ళే.
ఉమ్.
నేను నాది ఎంఎస్సి డిస్కంటిన్యూ, నాది బీఎస్సీ బీఈడి కంప్లీట్. So అలా స్టడీతో పాటు చేసుకుంటూ, సో ఆర్ట్ కళా ఫీల్డ్ అంటే ఇష్టంతో హైదరాబాద్కి వచ్చి ప్రయత్నాలు చేస్తూ పెరిగిన.
okay. ఉమ్.
ఎందుకంటే నేను ఇది కావాలని చెప్తున్నా, చాలామంది ఆర్టిస్ట్ అనగానే అమ్మ వీడు చదువు ఉండదు పాడు ఉండదు అని చెప్పేసి అని చాలామంది అంటుంటారు. నిజంగా అలాంటి వాళ్ళు ప్లీజ్ చాలా చదువుకొని, కళ అంటే ఇంట్రెస్ట్ ఉండి, ఇష్టం ఉండి, అన్నీ వదులుకొని మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసమే చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు చాలా బాధపడతారు. సో మీరు అలా అనుకోవద్దు. కొంతమంది ఉండొచ్చు, కానీ చాలామంది చదువుకున్న వాళ్ళు, ఈ ఫీల్డ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కావచ్చు.
ఆహా.
కొంతమంది స్పోర్ట్స్కి వెళ్తారు, అలా అని వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు కదా.
అవును.